సూపర్ ఫుడ్గా పిలుచుకునే అవిసె గింజల్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. వాటిని వివిధ రూపాల్లో మన ఆహారంలో భాగం చేసుకోవచ్చు. అవేంటో ఒక్కసారి చూద్దాం. అవిసె గింజలతో టీ. గిన్నెలో ఒక కప్పు నీళ్లు తీసుకుని 2 నిమిషాలు మరిగించాలి. అందులో కొద్దిగా దాల్చిన చెక్క, అవిసె గింజల పొడి వేసి మరికొద్దిసేపు మరగనివ్వాలి. అప్పుడప్పుడు కలియబెడుతూ ఉండాలి. దాన్ని కప్పులోకి వడకట్టుకుని కొంచెం తేనె, నిమ్మరసం కలుపుకుంటే సరి. అవిసెలను పెరుగుతో కలిపి తీసుకుంటే పెరుగులో ఉండే ప్రోటీన్ మెటబాలిజాన్ని మెరుగుపరుస్తుంది. అవిసె గింజలతో పొట్ట నిండిన భావన కలుగుతుంది. దీంతో బరువు అదుపులో ఉంటుంది. కప్పు నీళ్లలో చెంచా అవిసె గింజలను రాత్రంతా నానబెట్టుకుని పరగడుపున తాగాలి. ఈ విధంగా వారానికి 2-3 సార్లు తాగితే ప్రయోజనం ఉంటుంది. కప్పు నీళ్లలో 2 టేబుల్ స్పూన్లు అవిసెలు, కొన్ని పుదీనా ఆకులు, కప్పుడు స్ట్రాబెర్రీ, అరటిపండు ముక్కలు కలిపి స్మూతీలా చేసుకుని తీసుకుంటే శరీరానికి పోషకాలు అందడమే కాదు, బరువు తగ్గుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.